బతుకమ్మ పండుగలో 9వ రోజు జరుపుకునేటువంటి బతుకమ్మ యొక్క పేరు సద్దుల బతుకమ్మ. ఇది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి బతుకమ్మ. 9వ రోజు చేసుకునేటువంటి బతుకమ్మ కనుక ఈ సద్దుల బతుకమ్మ, సద్దులు అనంటే ఏంటి అనేది మనం చూసినట్టయితే, సద్దులు అనంటే అన్నం, అంటే పంటలకు సంబంధించినటువంటి విషయం అన్నమాట. అన్నము, పంటలు, తద్వారా మనం చేసేటువంటి వంటకాలన్నింటిని కూడాను మనం సద్దులు అని అంటాం. ఈ 9వ రోజు చేసేటువంటి ఈ బతుకమ్మకు ముఖ్యంగా అన్ని రకాల వంటలను వండి నైవేద్యంగా సమర్పిస్తారు. అంటే గారెలు, దోశలు, పులిహోర, పెరుగన్నం, వేపుళ్ళు.